నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, yoga గురువు, money power master and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich Bharat. ఏది ఇలా అంటే అంతే. గోల్డెన్ టైం స్టార్ట్ నా మీకు నాకు అందరికీ స్టార్ట్ అయింది. రాజులకు రాణులకు అనుభవించు రాజా రాణి, బంగారు కొండ రత్నాలు దండ, అబ్బాయి చిన్న అబ్బాయి, అల్లుడా మేనడా, ఇట్లా అంటారు కదా. మీ అందరికి కూడా అందరు అనుకున్నారు బాబా పండంగా వచ్చాడే అని. వచ్చాను, అద్భుతమైన సబ్జెక్ట్ తెచ్చాను. చెప్పండి సూపర్ కోటి రమాదేవి గారు.
నెంబర్ 6 డేట్లో పుట్టిన వాళ్ళందరికీ 6, 15, 24 ఈ 3 డేట్స్లో పుట్టిన వాళ్ళకి పెళ్ళి అవని వాళ్ళందరికీ పెళ్ళి ఎప్పుడు అవుతుంది?
వా, పెళ్ళి ఎప్పుడు అవుతుంది నా అన్నట్టు పాట ఉంటుంది.
అవును.
పిల్లని ఎవడెత్తాడురా బాబా. పిల్లని ఇవ్వాలంటే ఫస్ట్ మీకు కావాల్సింది మనీ.
మనీ.
మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా, చాలా అద్భుతం. నేను న్యాచురల్గా నేను జరిగిందే చెప్తా, పూసలు అన్నీ చెప్పాను, కొన్ని చెప్తా. ఈరోజు ఈ షూటింగ్ కోసం హడావిడిగా అన్నీ నేను చేసుకున్నాను, టై వేసుకున్నా, ఇది వేసుకున్నాను. అసలు నాకు దోశ అంటే ఇష్టమే ఉండదు, కానీ ఇప్పుడు జ్యూస్ చేసి అరటి పండ్లు టైం ఉండదు కదా. అప్పటికే మేడం గారు ఏం చేశారంటే దోశ నేను సూట్ అయితే టై వేసుకున్నప్పుడు ఆమె తీసుకొచ్చి తినిపిస్తుంది. అప్పుడు మా ఇంట్లో పని మనిషి ఉంటుంది కదా, పిఠాపురం పార్వతమ్మ. పిఠాపురం పార్వతమ్మ అని ఎందుకు పిఠాపురం రావులమ్మ అంట, కానీ ఆమెదైతే ఇక్కడ సైదాబాద్ కాలనీ ఉంటుంది, పార్వతమ్మ ఆమె పేరు. ఆమె ఇట్లా ఊడ్చుకుంటుంది అంటే నేను మా మేడం నాకు తినిపిస్తుంది, నేను సూట్ వేసుకుని ఇట్లా వేసుకుంటున్నాను. అప్పుడు పార్వతమ్మ కన్నా, అమ్మ పార్వతమ్మ మీ ఆయనకి ఇలా తినిపిస్తావా అన్నాను. ఆమె ఏమనుకుంటుంది తెలుసా మనసు, అబ్బా మీరు ఈ మాట అంటారని నాకు తెలుసు అన్నది. అంటే లాస్ట్ ఏ తినిపియవాడు ఎందుకు తినిపిస్తా, అబ్బా బాబా నాకైతే మండిపోయింది.
మా ఆయన మీలో సంపాదించట్లేదు కదా అని.
అంటే సంపాదించే మగన్ని మాత్రం ఇలా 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 అంటారు, సంపాదించక మాత్రం ఇలా.
రియాలిటీ మరి అంతే.
అందుకని
దంచడే.
అమ్మ బాబోయ్, నాకైతే రెండు క్లారిటీగా కనిపించాయి. చూసారా,
అందుకే నిజాలు తెలుసుకోకూడదు.
పని మనిషి ఆలోచన కూడా ఎలా ఉంది అర్థమైందా? అర్థమైందా?
ఎవరి ఆలోచన అంతేగా మరి.
సంపాదించకపోతే సొంత భార్య కూడా.
దోశ టిఫిన్ పెట్టు.
సో ఇప్పుడు ఈ నంబర్కి దానికి ఏంటి అంటే సంపాదించే నంబర్ అమ్మాయికైనా అబ్బాయికైనా 6, 15, 24 పుట్టారంటే వా కంగ్రాచులేషన్, మీ జీవితంలో అదృష్టం అంటే మీదేనండి. అసలు 6, 15, 24లో ఉంటే 24 క్యారెట్స్ లగ్జరీ లైఫ్. అమ్మమ్మమ్మమ్మ లగ్జరీ మామూలుగా ఉండదు.
పిచ్చి పిచ్చి కామెంట్ చేయకు. నేను చెప్పింది ఎంత సత్యం కాదు, ఫేక్, నేను లేదు అంటే నీ కర్మ, నీ పూర్వజన్మలో నువ్వు ఏం పాపం చేసుకున్నావో ఇంత మంచి నంబర్లో పుట్టి కూడా నువ్వు అనుభవిస్తలేవు. నీ భార్యను అనుభవిస్తలేవు, నీ కార్ను అనుభవిస్తలేవు, నీ బిల్డింగ్ను అనుభవిస్తలేవు, నీ సంపదను అనుభవిస్తలేవు. అంటే నీ దరిద్రం నీకు తాండవం ఆడుతుంది. అది నీ కర్మ. నువ్వు కామెంట్ చేస్తున్నావు కదా. అసలు ఇలాంటి నంబర్లో పుట్టడం అంటే ఎంత అదృష్టం తెలుసా మామూలుగా. అసలు కలియుగాన్ని ఏలే నంబర్ ఏంటి తెలుసా? ఇదే నంబరు 6, 15, 24. ఇది లేకుండా ఏమైనా ఉంటుందా? అసలు ఇది లేకుండా ఏం ఉండదు. నువ్వు ఇల్లు కావాలన్నా 6 నెంబర్ కావాలి, నీకు కారు కావాలన్నా 6 నెంబర్ కావాలి, 15 నెంబరు, 24 ఇదంతా 6. నీకు ఫ్యామిలీ కావాలన్నా 6 నెంబర్ కావాలి, నీకు పిల్లలు పుట్టాలంటే 6 నెంబర్ కావాలి. శుక్రాచార్యుడు లేకుండా నీకు ఎక్కడ ఇంకా నీ లైఫ్, అర్థమైందా? అందువల్ల నువ్వు ఈ సకల సంపదలు ఈ విశ్వవ్యాప్తంగా ఉన్నాయి అంటే 6, 15, 24 మొత్తం కుడితే 6. వీళ్ళే సంపదలకు కేర్ ఆఫ్ అడ్రస్, బిజినెస్కి కేర్ ఆఫ్ అడ్రస్ 5, లీడర్కి కేర్ ఆఫ్ అడ్రస్ 1, ప్రేమకు వాత్సల్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ 2, నాలెడ్జ్ and కమ్యూనికేషన్కి 3, 4 అనే డిసిప్లిన్ ఫ్యామిలీకి కేర్ ఆఫ్ అడ్రస్. ఇట్లా 6 అంటే అంతే. ఇంకా అబ్బబ్బబ్బ సుఖపడాల్సిందంతే సుఖపడ ఇంకా, అర్థమైందా? సో ఇది వాళ్ళకి ఇంత బాగున్నా వీళ్ళకి మ్యారేజ్లు కాకపోతే చాలా ఫీల్ అయిపోతారు. వీళ్ళకి అంటే వీళ్ళ లోపం ఏం లేదు, ఈ సుఖంలో కొన్ని ఏం జరుగుతాయి, కొన్ని తప్పిదాలు జరుగుతాయి. ఈ మధ్యకాలంలో అన్నీ వస్తున్నాయి కదండి. ఎవడైతే మనకేంది ఇది ఇది నేను వాళ్ళ మాటలు చెప్పలేను, కానీ ఈ మధ్యకాలం యూట్యూబ్లో తెలిస్తే అవుతున్నారు కదా, ఆంధ్రప్రదేశ్లో ఏదో మీడియాలో జరుగుతుంది కదా, నేను పేర్లు చెప్పలేను నేను. కొన్ని అనుకోకుండా కొన్ని జరుగుతాయి, దాని పేరే అక్రమ సంబంధాలు అంటారు. ఈ నంబర్ ఎంత మంచిదో అంత అన్ని రకాల చేస్తుంది. అది చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కథ. ఎందుకంటే శుక్రుడు ఎక్కువగా అయితే పరిశాన్ అయిపోతుంది. సో అలా కాకుండా మీ జీవితంలో కూడా మీరు డెవలప్ కావాలని ఎప్పుడైతే అనుకుంటున్నారో, మీ జీవితాన్ని అందంగా ఆనందంగా అనుభవించాలనుకుంటున్నారో, 6, 15, 24 తారీఖులో పుట్టిన వాళ్ళు చాలా అద్భుతం, చాలా అద్భుతం. అయితే కొందరు బ్రహ్మచారులు కూడా ఉంటారు. కొందరు ఎగ్జాంపుల్గా చెప్పండి, ఏపీజే అబ్దుల్ కలాం బ్రహ్మచారే కదండి, ఎంత గొప్ప వ్యక్తి. 24వ తారీఖులో పుట్టిన Sachin Tendulkar god of cricket అయినాడా లేదండి? అదే 24వ తారీఖులో పుట్టిన జయలలిత 2-3 సార్లు సీఎం అయినారా లేదా? అట్లా 24వ తారీఖు కానీ, 15వ తారీఖు కానీ, 6వ తారీఖు కానీ, సో ఏఆర్ రెహమాన్ 6వ తారీఖు ఎలా ఉంది, ఆస్కార్ అవార్డు దాకా పోయినాడు. అట్లా వీళ్ళంతా బాగా డబ్బు సంపాదించే నంబర్ ఇది. కేర్ ఆఫ్ అడ్రస్ ఇదే, సుఖాలకి ఇదే, కేర్ ఆఫ్ అడ్రస్ ఇదే, జ్యువెలరీ, గోల్డ్ అన్నీ. అయితే వీళ్ళకి పర్సనల్ ఇయర్ నంబరు 1 వచ్చినా, 2 వచ్చినా, 3 వచ్చినా, 5 వచ్చినా, 6 వచ్చినా, 9 వచ్చినా వీళ్ళకి పెళ్ళయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు వీళ్ళు 6వ తారీఖు, జనవరి 2000 సంవత్సరంలో పుట్టారనుకుందాం. ఇప్పుడు మనకు 2000 సంవత్సరాలు కాదు కదా, ఇప్పుడు వీళ్ళకి 2024లో పెళ్ళి అవుతుందా కాదా చూద్దాం. అంటే 24 సంవత్సరాలు ఉంటారు. 2024 చూసుకుందాం. ఇది ఎట్లాగో 8, ఇది 7, మొత్తం కొడితే 15, 15 అంటే 6 అయ్యే అవకాశం ఉంది 100%. చూసారా, జనవరి 6వ తారీఖు 2000 సంవత్సరంలో పుట్టిన వాళ్ళకి 2024లో వాళ్ళకి పెళ్ళయ్యే అవకాశం ఉంది. కానీ పెళ్ళయ్యే అవకాశం ఉంది, కానీ మీ పెళ్లి డేట్ మాత్రం 1, 10, 19వ తారీఖులో చేసుకోవాలి. మొత్తం గుర్తు ఒకటి వస్తే చాలా మంచిదని మళ్ళీ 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 100 సార్లు కాదు, 1000 సార్లు కాదు, 10,000 సార్లు కాదు, కోటి సార్లు చెప్తున్నా మీ బాగు కోసం. నాది ఎట్లయితే జీవితం చాలా చాలా కష్టాలు, నష్టాలు, అవమానాలతో ఉంది, నిండిపోయి ఉంది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడు నేను అన్నీ మార్చుకున్న తర్వాత బాగైనాను. మరి మీరు ఆ కష్టాలు ఎందుకు పడతారు? మంచిగా ఉండాలని ముందే చెప్తున్నాను. ఈ ముందు మాట నువ్వు మంచిగా లైఫ్లో నువ్వు ఎంజాయ్ చేసుకుంటే నీ లైఫ్ బాగుంటుంది అనుభవిస్తే. సో ఈ విధంగా ఒకటొచ్చినా పర్సనల్ ఇయర్ నంబరు, రెండొచ్చినా, మూడొచ్చినా, ఐదొచ్చినా, ఆరొచ్చినా, తొమ్మిది వచ్చినా మీకు పెళ్ళి అయ్యే అవకాశం ఉంది. మీ తల్లిదండ్రులు బాధపడిన అవసరం లేదు. ఓకేనా? ఒకవేళ ఇంకా అలా వచ్చినా కాకపోతే ఏదో ప్రమాదం, ఏదో ఇబ్బంది ఉన్నా ఒకసారి కన్సల్ట్ చేయండి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్లో ఉంటుంది, డైరెక్ట్గా ఉంటుంది. ఓకేనా? సో అందుకోసమే మీరు మీ జీవితంలో చాలా మంచి నెంబర్, లగ్జరీకి కేర్ ఆఫ్ అడ్రస్. సుఖం అంటే వీళ్ళని చూసి నేర్చుకోవాలి, సుఖం ఎట్లా పడతారు అనేది. ఇది సుఖానికి కేర్ ఆఫ్ అడ్రస్ 6, 15, 24.
ఓకే
ఓకేనా? Thank you. Happy Bharat.
బాబా, మన దగ్గర numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల మనకు అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారము మనకు 10 గంటలు ఆన్లైన్లో జరుగుతాయి. ప్రతి నెల 1వ తారీఖు స్టార్ట్ అవుతుంది అడ్వాన్స్ వేదిక్ numerology. దాదాపు 2-3 నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ ఉంటుంది మన ఆఫీస్లోనే. అది లిమిటెడ్ సీట్సే, ఓన్లీ ఒక 10 నుంచి 20 వరకే ఉంటాయి, ఎక్కువ మందికి అలౌడ్ ఉండదు. ఎందుకంటే 400 మంది స్టూడెంట్స్ ఉన్నారు మనకు వరల్డ్ వైడ్గా. కానీ అడ్వాన్స్ వేదిక్ numerology లో ఒక 30 మంది ఉంటారు అట్లా. సో అది ప్రతి నెల జరుగుతుంది. 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఆన్లైన్లో జరుగుతాయి. ఒక్కొక్కసారి 10 గంటలు ఒకే రోజులో కూడా చెప్పచ్చు, సండే రోజు ఎప్పుడైనా వీలుంటే.
ఓకే
3 నెలలకు 2 నెలలకు ఒకసారి advance Vedic numerology direct class ఉంటుంది.
ఓకే
ఇక నెక్స్ట్ అడ్వాన్స్ వేదిక్ numerology అయిన తర్వాత వేదిక్ పామిస్ట్రీ ఉంటుంది. numerology నేర్చుకున్న వాళ్ళు పామిస్ట్రీ కూడా చాలామంది నేర్చుకుంటున్నారు, అది కూడా అవసరం. అది 10వ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా 10 గంటలు.
okay okay. Money power master classes.
Money power master class కూడా 19వ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా 10 గంటలు.
ఓకే.
ఇవన్నీ కూడా మా దగ్గర నేర్చుకుంటే మీరు కూడా మా అలాగా చెప్పచ్చు.
And yoga classes Baba?
Yoga classes ప్రతి ఎర్లీ మార్నింగ్ ఉంటాయి అన్నమాట. అవి నెలంతా ఉంటాయి. ఇవేమో 10 రోజులు 10 రోజులు 10 రోజులు లాగా ఉంటాయి, అవి నెలంతా ఉంటాయి.
ఓకే
రాబోయే రోజుల్లో ఆస్ట్రాలజీ, వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. అవి సూపర్ కోడ్లో స్టార్ట్ చేస్తాం.
ఓకే
అంటే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి, ఏదో ఒకటి వాస్తు అయినా సరే, లేదంటే ఆస్ట్రాలజీ క్లాస్ అయినా సరే.
ఓకే. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా కావాలనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని కోర్స్ నేర్చుకుని కోటేశ్వర్లు అయిపోవచ్చు.
ఓకే ఓకే. దయచేసి ఏంటంటే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే అపాయింట్మెంట్ టైం, మిగతా టైంలో వాట్సాప్ చేయండి.
నమస్తే. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఏ దానికైనా ఏ సబ్జెక్ట్ అయినా No guarantee, no warranty, no return back money. ఎందుకంటే విలువైన సమయం ఇస్తాం కదా మేము.
Okay.
అలాంటి నమ్మకం ఉంటేనే రండి, నమ్మితే సొమ్ము, నమ్మకపోతే ఏందో మీకు అందరూ తెలుసు. ఓకేనా?
Okay. Okay.
Okay, thank you. Happy Bharat.